కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జరిగిన వంగవీటి మోహన్ రంగా ముప్పై ఐదవ వర్ధంతి వేడుకల్లో పాల్గొన్న మాజీ మంత్రి, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు కొల్లు రవీంద్ర హాట్ కామెంట్స్ చేశారు. రంగా వర్ధంతి వేడుకల్లో స్థానిక ఎమ్మెల్యే పేర్ని నాని రాజకీయ రంగు పులిమారని విమర్శించారు. రంగా అభిమానులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి డీజే పర్మిషన్ అడిగితే వారిని కాదని వైసీపీ వాళ్ళకి పర్మిషన్స్ ఇచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏనాడు రంగా విగ్రహానికి పూలమాలలు వేయని పేర్ని నాని నేడు కొత్త నాటకానికి తెరలేపాడని విమర్శించారు. నాడు రంగా మరణానంతరం నవకళా సెంటర్లో రంగా విగ్రహ ఏర్పాటుని అడ్డుకున్న పేర్ని కుటుంబం నేడు అదే రంగా పేరు చెప్పుకొని రాజకీయం చేస్తోందని కొల్లు రవీంద్ర ధ్వజమెత్తారు.
గొప్ప నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఐదవ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా మచిలీపట్నం నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మరి ఆయన విగ్రహాల దగ్గర నివాళులర్పించుకోవడం, అలాగే అన్నదాన కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. మరి రంగా గారి గురించి మరి అందరికీ తెలిసినటువంటి పరిస్థితులు మనందరికీ తెలుసు. మరి ఆ రోజున అణగారిన వర్గాల కోసం, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల కోసం ఆ రోజున కుల మతాలకు అతీతంగా పనిచేసినటువంటి వ్యక్తి, శాసనసభ్యుడిగా మరి ఆ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా పర్యటనలు చేసి అనేక మందిని చైతన్యం చేసినటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. దురదృష్టవశాత్తు కొన్ని కారణాల చేత ఆయన మరి అసువులు బావటం జరిగింది. మరి ఇన్ని సంవత్సరాలైనా, దాదాపు ముప్పై సంవత్సరాలైనా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఆయన నిలబడ్డారంటే ఆయన చేసినటువంటి నిస్వార్థ ప్రజాసేవే దానికి ఒక నిదర్శనం. మరి ఈరోజు ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత యువతంతా కూడా తీసుకోవాలా. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కులాల పేరుతో, మతాల పేరుతో, ప్రాంతాల పేరుతో ప్రజల మధ్యన చిచ్చులు పెట్టి విడగొడుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో మరొకసారి అందరం కూడా ఏకమై మరి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం కుల మతాలకు అతీతంగా అందరం కూడా చైతన్యమై ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రం మీద జరుగుతున్నటువంటి దాడుల్ని, వర్గాల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని అరికట్టడానికి అందరూ కూడా ఏకం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మరి వంగవీటి మోహన్ రంగా గారికి ఘనమైన నివాళులు అర్పిస్తాము.